నమస్కారం ప్రజలారా. మా జగనన్న ఇప్పుడు పెట్టేటువంటి ప్రెస్ మీట్లు అదే గతంలో 2019 నుంచి 24 వరకు ప్రజల్లో అందుబాటులో ఉండి, మంత్రులకు అందుబాటులో ఉండి, ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలకు అందుబాటులో ఉండి రాష్ట్ర ప్రజానీకం ఏ విధంగా ఇబ్బందులు పడతారని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తుంటే ఈరోజు మా ycp పార్టీకు మా జగనన్నకు ఇటువంటి బతుకు బతకాల్సినటువంటి అవసరం లేదనేది నా యొక్క ఒపీనియను. అదేవిధంగా చూసుకుంటే మాకు పేపర్ ఉన్నదని ఇష్టానుసారంగా రాసేటువంటి రాతల మీద ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క కూటమి ప్రభుత్వం అయితే ఏదైతే ఉన్నదో ఈ కూటమి ప్రభుత్వం పైన వచ్చేటువంటి వీళ్ళు మా వాళ్ళేమో భయంకరంగా రాస్తారు. వాళ్ళు సోషల్ మీడియాలో ఒక్కొక్క పాయింట్కు ఒక్కొక్క వివరణ ఇచ్చేటువంటి ప్రయత్నంలో వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు ఉండటంతో మన పార్టీకి డ్యామేజ్ జరుగుతుంది. కాబట్టి మన విశ్లేషణ కూడా తప్పకుండా చేద్దాం. అందులో భాగంగా ఈరోజు వచ్చినటువంటి ఒక కథనం తీసుకుందాం. విద్యార్థుల జీవితాలతో చెలగాటమా అని చెప్పి ఒక పెద్ద క్వశ్చన్ మార్క్ అయితే వేసినారు. విద్యార్థుల జీవితాలతో ఎవరు చెలగాట వాడినారు, ఎవరు ఫీజు రియంబర్స్మెంట్ ఆపినారు, ఎన్ని వేల కోట్ల రూపాయలు బకాయిలు మనం చెల్లించకుండా మనం ఆడబెట్టినామనేది కూడా రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజానీకం, మరి ముఖ్యంగా విద్యార్థులు, విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆలోచన చేసేటువంటి పరిస్థితిలో ఉన్నారు జగనన్న అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చంద్రబాబు ప్రభుత్వాన్ని నిలదీసిన వైఎస్ జగన్మోహన్ రెడ్డి, ఏమి నిలదీస్తున్నావునా, ఏమి నిలదీస్తున్నావు? నేనేమో నిన్ను ముఖ్యమంత్రిని చేసుకోవాలా, ఎటైనా సరే అన్న గట్టిగా అయితే ముందుకైతే తీసుకోపోవాలనేటువంటి ప్రయత్నంలో నేను ఉంటే నువ్వు ఇటు లంగా మాటలు మాట్లాడుతూ ఉంటే ఏం చేస్తావు అనేది నా ఒపీనియను. ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు ఎందుకు ఇవ్వడం లేదు, మనం అధికారంలో ఉండగా దేనికి ఇయ్యలేదని ఈరోజు ప్రశ్నిస్తారు. దానికి ఏం సమాధానం చెప్తాము చూద్దాం. ఏదో పెద్ద పెద్ద కథలు రాసున్నాడు. 3 త్రైమాసికాలుగా బకాయిలు పెట్టడం భావ్యమా? ఫీజు కట్టకపోతే కాలేజీలకు రానివ్వడం లేదు. మనం అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చినాము, విదేశీ విద్యను ఎందుకు ఆపినాము? అప్పటి చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఫీజు రియంబర్స్మెంటు అదేవిధంగా విదేశీ విద్యకు కూడా శ్రీకారం చుట్టి బ్రహ్మాండంగా జరిగినాయి. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎంతమంది విద్యార్థులను విదేశీ విద్యకు పంపించినామో ఒకసారి అయితే ఆ నివేదికను కూడా రాష్ట్ర ప్రజానికానికి కన్నా మనం తెలియజేసినామంటే మనకు మంచి అవుతుందని చెప్పి చెప్తున్నా. చదువు పూర్తయిన వారికి సర్టిఫికెట్లు ఇవ్వడం లేదు. ఇది మనం ఉన్నప్పుడు జరిగింది. జగనన్న నీకు దండం పెడతా అన్నా, మనం ఏదైతే అధికారంలో ఉండి ఏ హామీలు అయితే ఇచ్చినామో వాటిని ఏది అయితే మనం నెరవేర్చినటువంటి పనులు ఏదైతే ఉన్నాయో వాటిని మాత్రమే కేవలం మన సాక్షి పేపర్లో వేస్తున్నారని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఫీజు కట్టలేక ఓ విద్యార్థి పనులకు వెళ్ళటం నన్ను కలిచి వేసింది. సరే, నీకంత కలిచి వేసినోడు అయితే ఇప్పుడు ఏం మాట్లాడినాడు ప్రజలారా, మీరు బాగా ఆలోచన చేయండి. ఫీజు కట్టలేక ఓ విద్యార్థి పనులకు వెళ్తుండడం నన్ను కలిచివేసింది. నిన్నంత కలిచివేసినప్పుడు నీ కారు ఆపి, లేకంటే ఆ నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఇన్ఛార్జు, లేకంటే ఇంకొకడు ఎవడో ఒకడు మన పార్టీకి సంబంధించిన వాడు ఉంటాడు కదా, నువ్వు ఆ కలిచివేసిందని చెప్పి ఏడు పేపర్లో రాయకంట ఆ విద్యార్థి పనులకు పోతా ఉంటే మా ycp పార్టీ నాయకులు కార్యకర్తలు అందరూ తలా 10 రూపాయలు డబ్బులు వేసుకొని ఆ విద్యార్థికి ఫీజు కట్టి బడికి పంపించినారు అని దేనికైతే నువ్వు చెప్పలేకపోయినావు అని అడుగుతా ఉన్నా. ఇది వాస్తవం అయితే, ఇదే వాస్తవం అయితే మరి నువ్వెందుకు ఇలా, నువ్వు ఇచ్చు కదా, మన దగ్గర లేని డబ్బులా, మన దగ్గర ఎన్ని కోటాను కోట్ల రూపాయలు ఉన్నాయి, లాస్ట్లో దిగిపోయేటప్పుడు కూడా 1750 కోట్ల రూపాయలు మింగినామని న్యూయార్క్ కోర్టే చెప్పింది కదా, ఆ నివేదికలో 3 సార్లు మన పేరు ప్రస్తావన కూడా చేసింది కదా. మరి ఇది వాస్తవం అయితే నేను చెప్తున్నా ప్రజలారా, ఇది వాస్తవం అయితే నిన్ను కలిచివేసినటువంటి అంశం కాబట్టి మన పార్టీ నాయకుల్ని ఆడ అలర్ట్ చేసి ఆ విద్యార్థికి ఏదైతే ఉన్నదో ఆ ఇబ్బందులన్నీ తొలగించి ఫీజు కట్టి వాళ్ళకు బుక్కులు ఇచ్చి పెన్నులు తీయించి స్కూల్ డ్రెస్సులు తీయించి ఒక బ్యాగ్ తీయించి షూ తీయించి అన్నీ తీసిచ్చి ఎస్ మా పార్టీ వాళ్ళు ఆదుకున్నారు అని నువ్వు మనం చెప్పొచ్చు. మరి ఎందుకు చేయలేదు? అది ఇది అసత్యం కదా. ఇటువంటి లంగా మాటలు దేనికి మాట్లాడేది అనేది నా యొక్క ప్రశ్న. విద్యార్థులపై కక్ష కట్టినట్లు వ్యవహరించడం సరికాదు. కూటమి పాలనలో విద్యతో పాటు అన్ని రంగాల్లో తిరోగమనం, ఇంగ్లీష్ మీడియం, సిబిఎస్ ఈ నుంచి ఐబీ దాకా అన్ని రద్దే. నోయమ్మా సరేలే చెప్పినావులే కానీ విన్నారు కానీ మనం ఊరికే రాసుకోవడం తప్ప రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం ఎవరు నమ్మడంలే. 151 స్థానాల నుంచి 11 స్థానాలకు దేనికి పడిపోతాం జగనన్న, కేవలం మనం చేసినటువంటి అవులే పనులే కదా అని రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకం కూడా అనుకుంటా ఉన్నారు. ఈరోజు మా ప్రభుత్వ హయాంలో ప్రతి త్రైమాసికం పూర్తి కాగానే తల్లుల ఖాతాల్లో నగదు జమ, విద్యా దీవెన, వసతి దీవెనలో పథకాలకి 18,000 కోట్లు ఇచ్చాం, దాంట్లో మనం మింగింది ఎంతో చెప్పు. అదే రాష్ట్రంలో ఉండే ప్రజలు అనుకుంటారు. 18 కోట్లు ఇచ్చినారు. మరి 18 కోట్లు ఇచ్చినటువంటి అక్కచెల్లెమ్మలు ఎట్టమినారు, పింఛన్ తీసుకున్న అవతాతలు ఎట్టమినారు, మరి లబ్ధి పొందిన లబ్ధిదారులు అందరూ ఎట్టమినారు, ఈ బటన్ నొక్కి బటన్ నొక్కటంలోనే అకౌంట్ లేకపోయిన వాళ్ళందరూ ఎట్టమినారు, మరి వీళ్ళందరూ ఓట్లు వేయకనైనా మనకు 11 స్థానాలు వచ్చింది చెప్పు. దానికి కూడా నన్ను మోసం చేశారు రాష్ట్ర ప్రజలు, నా సొమ్ము తిన్నారు, నేనేదో 10 రూపాయలు దాచుకుందాం అనుకుంటే బటన్లు తిట్ట కాజేశారు చెప్పు. ఇంకా అట్ట రాష్ట్రానికి దిక్కులేనన్ని అప్పులు తెచ్చిపెట్టి లాస్ట్లో సచివాలయాన్ని కూడా తాకట్టు పెట్టినటువంటి మహానుభావుడు ఎవరంటే మన జగనన్న అని గర్వంగా కూడా చెప్పుకోండి అని మా ycp కార్యకర్తలకు చెప్తా ఉండా. అదేవిధంగా చదువుల నిలయం పైన ఏపీలో ఇప్పుడు దౌర్భాగ్య పరిస్థితులు, ఇసుక స్కాము, లిక్కర్ స్కాము, పేకాట క్లబ్బులు, మాఫియా సామ్రాజ్యాలు. బా ఇది కథ రాసుకోండి. ఇసుక స్కాములు ప్రస్తుతం ఉన్నటువంటి ఈ కూటమి ప్రభుత్వము ఏదైతే ఉన్నదో ఇసుక స్కామ్ చేస్తుందంట, లిక్కర్ స్కాము, పేకాట క్లబ్బులు, మాఫియా సామ్రాజ్యాలు.
ఇసుక, మైనింగు, ఎర్రచందన అక్రమ రవాణా, గంజాయి, డ్రగ్స్, ఈ ఐదిటికి కూడా రాష్ట్రాన్ని హబ్బుగా మార్చినటువంటి ఘనత మా ycp లో జరిగింది. అయిపోయిందా? పోతే లిక్కర్ స్కాము మన ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు వేరే కంపెనీల నుంచి మనం ఎందుకు కొనుగోలు చేయాలా? మనమే స్వయంగా మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేసి వేంపల్లి బత్తాయి తోటలోంచి రాష్ట్రం అంతటా డిస్పాచ్ చేసి ప్రభుత్వానికి రావాల్సిన సొమ్మునంతా కూడా ఏ విధంగా లిక్కర్లో మా జగన్మోహన్ రెడ్డి అన్న దోచినాడు అనేది ఆలోచన చేయండి. ఎక్కడైనా సరే ఆన్లైన్ రికార్డ్ అనేది ఏడన్నా ఉండిందా? లిక్కర్ ఉన్నప్పుడు మా జగనన్న మందు షాపులు ఉన్నప్పుడు ప్రభుత్వానికి సంబంధం లేదు, అది మా జగనన్న వైన్ షాప్లేనని చెప్పుకోవాలా? ప్రభుత్వానికి అయితే యూపీఐ పేమెంట్ ఉంటుంది, కార్డు ఏదే క్రెడిట్ కార్డు, అదేవిధంగా డెబిట్ కార్డు, అదేవిధంగా యూపీఐ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ ఉంటాయి. మరి మా అన్న అధికారంలో ఉన్నప్పుడు కేవలం డబ్బులు ఎందుకు? ఓన్లీ మనీ, డబ్బే డబ్బీ బాటలు తీసుకోపో. నాసి రకమైన మద్యం అమ్మి ఎంతమంది లివర్లు కిడ్నీలు పోయేదానికి కారణమైనారు? అదే లిక్కర్ తాగినటువంటి వాళ్ళు ఎంతమంది చచ్చిపోయినారు? అదే లిక్కర్ సంపూర్ణ మద్యపాన నిషేధం చేసిన తరువాతనే 2024లో ఓట్లు అడుగుతామని చెప్పినటువంటి మా జగనన్న ఆ లిక్కర్ని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలకు పడగలెత్తినటువంటి మాట వాస్తవం కాదా? నేను ఎందుకు చెప్తున్నాను అంటే నిజాలు నిర్భయంగా చెప్పేటువంటి వ్యక్తిని సీమరాజాను కాబట్టి ఇది జరిగిందే వాస్తవం కాదా అనేది మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేయండి. పేకాట క్లబ్బులు, మాఫియా సామ్రాజ్యాలు ఎక్కడా కూడా ప్రపంచంలో క్యాసినో అనేది భూమి మీద ఉన్న ఆడించినాడా? క్యాసినో మేము అధికారంలో ఉన్నప్పుడు క్యాసినో, పేకాట, కోడి పందాలు అన్నీ కూడా ఒక వేదిక మీదకు తెచ్చి ఏ విధంగా దాన్ని ఆర్గనైజ్ చేసినాము, ఏ విధంగా ఇది ఆర్గనైజ్ గ్యాంబ్లింగే కదా. మరి మనం అధికారంలో ఉన్నప్పుడు ఎన్ని పేకాట క్లబ్బులు లేవు? మన అప్పట్లో ఉన్నటువంటి మంత్రులే, మన పార్టీలో మంత్రిగా కొనసాగుతున్నటువంటి ఒక బడా మంత్రి ఆయనే పేకాట శిబిరాలు పెట్టి ఏ విధంగా నడిపించినాడు అనేది కూడా ఎవరికి తెలీదా జగనన్న అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నా. అదేవిధంగా ప్రైవేటీకరణ ముసుగులో స్కాములు చేస్తూ దోచుకోవడాలు, ఎవరు దోచుకున్నారు, ఎవరు దోచినారు? మనం ఎక్కడైనా సరే మనం అధికారంలో ఉన్నప్పుడు మన 2019 నుంచి 24 ఈ పీరియడ్ పర్టికులర్గా చూసుకుంటే ఎక్కడైనా సరే ప్రభుత్వ భూములు కానీ ఎక్కడైనా మన కన్ను పడితే ఆ భూమి మనకు కావాలా, అది రోడ్డు హైవే కూడా అది అని చెప్పి మనం ఏ విధంగా స్కాములు చేసినామో, మనం అధికారంలో ఉన్నప్పుడు ప్రతి ఒక్క దాంట్లో స్కామే కదా.
మనం చేయనన్ని స్కాములా? తండ్రిని తండ్రి పదవిని అడ్డం పెట్టుకొని లక్షల కోట్ల రూపాయలు లూటీ చేసినటువంటి మనము స్వయంగా మనమే ముఖ్యమంత్రి అయితే ఏ విధంగా స్కాములు జరుగుతాయి అనేది కూడా మీరు ఒకసారి ఆలోచన చేయండి ప్రజలారా. ఇవి తప్ప పిల్లల చదువుల పట్ల శ్రద్ధ ఏది? ఇప్పటికైనా అమ్మకు వందనం, వసతి దీవెన, విద్యా దీవెన డబ్బులు వెంటనే విడుదల చేయాలి. మరి నువ్వెందుకు విడుదల చేయలేకపోయినావు అనేది కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానికం అనుకుంటున్నారు. రాష్ట్ర ప్రజలారా, నిన్నటి నుంచి కూడా నేను చాలా ఫోన్ కాల్స్ అయితే చాలామంది ఫోన్లు చేసి ఏంది నువ్వు మీ అన్నను వదిలిపెట్టి పోతున్నావా అని చెప్పి కూడా అడగడం అయితే జరిగింది. నేను కేవలం అన్న మీద ఉండేటువంటి ప్రేమతో అన్నను ముఖ్యమంత్రిని చేసుకోవాలా, అన్న బాధపడకూడదు అనేటువంటి యొక్క ఆలోచనతోనే నేను సహృదయంతో అన్నను ఇబ్బందుల పాలు చేయకూడదు అనేటువంటి లక్ష్యంగానే ప్రస్తుత ముఖ్యమంత్రి సీఎం నారా చంద్రబాబు నాయుడు గారిని కలవటం జరిగింది తప్ప నేను పార్టీ మారే యోచన అయితే నాకు లేదు, ఆ ఆలోచన నాకు రాదు. నేను ఎప్పుడూ కూడా అన్నకు తోడుగానే అన్నకు అండగానే నిలబడి ఉంటానని మరొకసారి తెలియజేసుకుంటూ మీరు కూడా నాకు జగనన్నకు తోడుగా ఉంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.